మన దేశంలో ఉన్నటువంటి హిందువులకు నిస్తేజం ఎక్కువ, సెక్యులర్ భావాలు ఎక్కువ. వీళ్ళు అన్నిటికంటే శత్రువులు ధర్మానికి, సనాతన ధర్మానికి. ఎందుకు ఈ మాట కటువుగా చెప్పాల్సి వస్తుంది అంటే, నీ చుట్టూ జరుగుతున్నటువంటి పరిస్థితుల్ని చూసి కూడా నువ్వు తేరుకోకుండా అలాగే మూగగా ఉన్నావు అంటే నిజంగా చాలా శోచనీయమనే చెప్పాలి. అలాగే భారతదేశాన్ని విడిచిపెట్టి విదేశాల్లో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు, ఎన్ఆర్ఐలు ఎవరైనా కావచ్చు, ఈ భారతీయ మూలాలకు వారు దూరం కావడం వలన ఏమో కానీ మొత్తానికి ఈ దేశం పట్ల, ఈ ధర్మం పట్ల వారికి చాలా బాధ్యత ఉంటుంది. అందరికీ అని కాదు, చాలా వరకు వాళ్ళందరూ కూడా ఎంతో ప్రేమతో ఉంటారు. ఎందుకు అంటే అక్కడ అలాంటి పరిస్థితులు ఉండవు కదా, మొత్తం అంతా వికృతమే. చూడ్డానికి బాగుంటుంది సమాజం అంతే, కానీ ఎక్కడ కూడా ఒక మానవత్వం అలాంటివి ఉండవు. పాయింట్ ఏంటంటే, బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి హిందువుల మీద దాడి విషయంలో ఇక్కడున్నటువంటి ఎంతమంది స్వామీజీలు ఖండించారు చెప్పండి? ఒకరిద్దరు, మహా అయితే ఒక ముగ్గురు నలుగురు. ఎన్ని హిందూ సంఘాలు ముందుకొచ్చి ఖండించాయి? ఆఫ్కోర్స్ కొన్ని హిందూ సంఘాలు ముందుకొచ్చి ఖండించాయి. ఎంతమంది హిందూ సమాజం ముందుకొచ్చింది? లేదు. లిబరాండ్లు, ఈ తుకుడే తుకుడే గ్యాంగ్లు, సోరోస్ మీడియా బ్యాచ్ అయితే ఎలాగూ మూసుకుని ఉంటారు, వాళ్ళకి ఇదే కావాలి కాబట్టి. అయితే విదేశాల్లో ఈ క్రూరమైనటువంటి దాడులకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి నిరసనలు మన భారతదేశంలో జరగట్లేదు, విదేశాల్లో బాగా జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లోని హిందువులు మైనారిటీలపై దాడులు ఆపాలని చెప్పేసి అమెరికాలో ఒక భారీ ర్యాలీ నిర్వహించారు. హ్యూస్టన్లో మూడు వందల మంది భారతీయ అమెరికన్లు, బంగ్లాదేశీలు భారీ ర్యాలీ చేశారు. Maitri, Vishwa Hindu Parishad of America, Hindu Action, Hindu Pact, Houston Durshabori Society, ఇస్కాన్తో సహా హ్యూస్టన్లోని హిందూ సమూహాలు ప్లకార్డులతో ఈ ర్యాలీ నిర్వహించారు. బంగ్లాదేశ్లోని హిందువులను కాపాడండి అనే పేరుతో ప్లకార్డులు ప్రదర్శించారు. బంగ్లాదేశ్లోని మైనారిటీ కమ్యూనిటీలను రక్షించడానికి, దాడులు నివారించడానికి తక్షణ నిర్ణయాత్మక చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడు బైడెన్ని కూడా కోరారు. బంగ్లాదేశ్లో శాంతి కోసం అత్యవసరమైన చర్య తీసుకోవాలన్నారు. మానవాళికి వ్యతిరేకంగా ఘోరమైన నేరాలు బయటపడుతున్నప్పుడు అమెరికా ప్రభుత్వం ఇంకా మౌనం పాటించడం సరికాదన్నారు. చర్యలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైందని పేర్కొన్నారు. బంగ్లాదేశ్ హిందువులను అప్రమత్తం చేయాలని చెప్పేసి పిలుపునిచ్చారు. పరిస్థితిని పర్యవేక్షించడంలో ఐక్యంగా ఉండాలని కోరారు. ఏదైనా అత్యవసర పరిస్థితుల్లో సమిష్టిగా అవసరమైన చొరవలను తీసుకోవాలని వారందరూ కూడా డిమాండ్ చేశారు. సో అక్కడున్న వాళ్ళు ఓకే, ఇక్కడున్న వాళ్ళం మనమేం చేస్తున్నాము అనే విషయాన్ని కూడా మనలో మనమే ఆలోచించుకోవాలి.